పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మంత్రులకు చంద్రబాబు సీరియస్ వార్నింగ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రుల పనితీరుపై అసంతృప్తితో ఉన్నారని తెలిసిందే. ఏ పనిని అప్పగించినా సక్రమంగా చేయలేకపోతున్నారని ఆయన ఒకింత ఆవేదన చెందుతున్నట్లు తెలిసిందే. సీనియర్ మంత్రుల నుంచి జూనియర్ల వరకు మంత్రుల పనితీరుపై ఎప్పటికప్పుడు అంచనాలు వేస్తున్న చంద్రబాబు దాదాపు అరవై శాతం మంది మంత్రులు వారి వారి శాఖల్లో కొంత పట్టు సంపాదించినప్పటికీ జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రులుగా వ్యవహరించడంతో పాటు కూటమి నేతల విభేదాలను తొలగించడం, అలాగే టీడీపీ నేతల మధ్య సయోధ్య కుదర్చలేకపోతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇలాగైతే త్వరలోనే మంత్రివర్గ విస్తరణ చేపట్టి ప్రక్షాళన చేయాల్సి వస్తుందన్న హెచ్చరికలను మంత్రులు నేరుగా పంపుతున్నారు. ప్రధానంగా దేవాదాయ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసహనంగా ఉన్నారని చెప్తున్నారు. వరుసగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో భక్తులు మరణించడం, తాజాగా సింహాచల దేవస్థానంలో చందనోత్సవ సందర్భంగా ఏడుగురు భక్తులు మరణించడంతో మంత్రుల పనితీరు సక్రమంగా లేకనే అని చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసిందే. ఒక పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో పాటు ఆ శాఖ మంత్రి కులంకుశంగా చర్చించి అన్ని రకాలుగా పరిశీలన చేయాల్సి ఉండగా వీరు తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయంతో ఉన్నారు. ఈ రెండు ఘటనలకు కారణం అధికారుల వైఫల్యం ఎంత ఉందో మంత్రుల నిర్లక్ష్యం కూడా అంతే ఉందని చంద్రబాబు గట్టిగా నమ్ముతున్నారు. మరొకవైపు అనేక నియోజకవర్గాల్లో టీడీపీ నేతల మధ్య సఖ్యత లేదు, పదవులు రాలేదని కొందరు, మరికొందరు తమకు ప్రాధాన్యత దక్కలేదని ఇలా అసంతృప్తిగా ఉన్నారని, కనీసం వారిని పిలిపించి మాట్లాడే ప్రయత్నం కూడా మంత్రులు చేయడం లేదని చంద్రబాబు భావిస్తున్నారు. కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు తక్కువసార్లు పర్యటనకు వెళ్తుండడాన్ని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇలాగైతే ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్తామని ప్రశ్నిస్తున్నారు. మంత్రులు కేవలం తమ శాఖలకు మాత్రమే పరిమితం కాకుండా పార్టీతో పాటు మిగిలిన బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహించాలని కోరుకుంటున్నారు. కానీ మంత్రులకు ఎన్నిసార్లు చెప్పినా వారిలో మార్పు లేదని భావించిన చంద్రబాబు ఈ మేరకు వారికి లాస్ట్ వార్నింగ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఇటీవల మంత్రులతో జరిగిన లంచ్ మీటింగ్లోనూ కొందరు మంత్రులపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. వారి పనితీరును మార్చుకోవాలని సూచించినట్లు చెప్తున్నారు. పార్టీ అంతర్గత సమస్యలపై దృష్టి పెట్టకుండా వారు అలా వెళ్ళి వస్తున్నారని, ఎమ్మెల్యేలతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వారి నియోజకవర్గంలో సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా ఎందుకు ప్రయత్నించడం లేదని నిలదీసినట్లు తెలిసిందే. కడప జిల్లా మంత్రిపై కూడా ఒకంత అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. అక్కడ ఏ నియోజకవర్గంలోని నేతల మధ్య సఖ్యత లేకపోవడాన్ని అందరికీ తెలుస్తుందని, దానికి ఏం చేశారని నేరుగా మంత్రిని ప్రశ్నించినట్లు తెలిసిందే. ఇలాగైతే ఇక కష్టమని, మార్చేయాల్సింది ఉంటుందని, ఇక ఇదే ఆఖరి హెచ్చరిక అంటూ తీవ్రంగా చంద్రబాబు మందలించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.